E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కదిరి రూరల్ పరిధిలో ఉన్నటువంటి కుమ్మరవాండ్లపల్లిలో ఉన్నాము. ఇక్కడ కుమ్మరవాండ్లపల్లిలో మనకు సంబంధించి పాల పొంగులు శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి పారువేట మహోత్సవానికి వస్తారండి. మరి పారువేట మహోత్సవానికి మునుపు స్వామివారు శ్రీ ఖాద్రికొండ అనేటువంటిది కదిరికి సంబంధించి కా అంటే మహావిష్ణు స్వరూపము, ద్రి అంటే ఆద్రి, కదిరికొండ స్వామివారు మొట్టమొదటిగా లక్ష్మీ నరసింహస్వామి హిరణ్య సంహార భక్త ప్రహ్లాద లక్ష్మీ నరసింహస్వామి స్వామివారు మొట్టమొదటిగా ఈ యొక్క ఖాద్రి కొండపైన కాలు మోపారని పెద్దలు చెప్తారు. మరి దాంట్లో భాగంగా స్వామివారు ఇక్కడ నుండి మరి ఇప్పుడు ఉన్నటువంటి స్వయంభుగా వెలిసినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానంలో స్వామి ఆసీనులైనారని చెప్తారు. మరి దాంట్లో భాగంగానే స్వామివారు ప్రతి ఏటా కూడా ఈ యొక్క పారువేట మహోత్సవం రోజు సంక్రాంతి అంటే అంగరంగ వైభవంగా కొత్త పండగ, ఫస్ట్ మొట్టమొదటి పండగ, పంటలంతా చేతికొచ్చేటువంటి ఆనవాయితీ అనేటువంటిది ఉంది. దాంట్లో భాగంగానే స్వామివారు కూడా ఈ యొక్క మూడు రోజులకి సంబంధించి మనకి ధనుర్మాసం అనేటువంటిది ఒకటి ప్రారంభమవుతుంది. అంటే ఒక నెల మునుపే. మరి ధనుర్మాసం ఉదయం మూడు గంటలకి స్వామివారి కైంకర్యాలు మొత్తం అన్నీ కూడా దేవుదేవి నైవేద్యాలు అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం నాలుగు గంటల నుండి ప్రా మూడున్నర నాలుగు నుండి ప్రారంభమయ్యి ఉదయం ఆరు గంటల వరకు స్వామివారి మరి కొంచెం వాగిలేసి మరి ధనుర్మాసం అంతా కూడా ప్రతి ఉభయదారులు అనేటువంటి వారు ప్రతిరోజు అంటే ముప్పై రోజులు కూడా ప్రతిరోజు ఒకరు ఉభయం స్వామివారికి ఇచ్చి ధూపదీప నైవేద్యాలు చేస్తూ వస్తారు. మరి ఇది ధనుర్మాసం అయిపోతానే మరి ఈ యొక్క మకర సంక్రాంతి రోజు మకర అంటే మనకి సంబంధించినటువంటి మకర రాశిలోకి ప్రవేశించేది. మరి మకర రాశిలోకి సంక్రాంతి పర్వదినాన ప్రవేశిస్తాయి కాబట్టి దీంట్లో భాగంగా స్వామివారు సంక్రాంతి పండుగ ముగించుకొని మరి కనుమ రోజు పారువేట మహోత్సవం అనేటువంటి అంగరంగ వైభవం కొన్ని తరాలుగా కదిరి ప్రాంతంలో జరుగుతూ వస్తుంది. దాంట్లో భాగంగా స్వామివారు ఫస్ట్ ఖాద్రి కొండ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఖాద్రి కొండ దగ్గర ఆసీనులై అక్కడ స్వామివారి నైవేద్యం అంతా ముగించుకొని మరి అక్కడ నుండి ప్రారంభించుకొని మరి ఇక్కడ మనం వచ్చేటప్పుడు లగమ్మ కొండ అనేటువంటిది ఒకటి ఉంది, అక్కడ ఆస్థానం ఉంది. ఆ ఆస్థానం చూసుకొని స్వామివారు ఈ అడవి గుండా అంటే మొత్తం ఫారెస్టే, ఎప్పుడన్నా ఒక రకంగా ఉందని ఊరు రెడీ అయింది, కానీ మునుపు అయితే అడవి, ఈ ప్రాంతం అంతా అడవి. ఈ యొక్క లగమ్మ కొండ కింద ఆడ ఆస్థానం ముగించుకొని స్వామివారు అటువైపు నుండి ఇక్కడ పాల పొంగులు అనేటువంటి కొన్ని తరాలుగా అంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి పాల పొంగులు మొత్తం అంతా కూడా కొంత ఈ కదిరి చుట్టుపక్కల గ్రామవాసులంతా కూడా వచ్చి స్వామివారు ఇక్కడ ఆసీనులు అవుతానే పాల పొంగులు అనేటువంటి పాలు పొంగించేటువంటి ఆనవాయితీ ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడ పాల పొంగులకు కూడా అంతా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మొత్తం అంతా కూడా ఈ కా పాల పొంగుల ఉట్టి దగ్గర మనం చూస్తున్నాం అంతా కూడా సిద్ధం చేసినటువంటిది. స్వామివారు రెండు గంటలకు ఇక్కడికి వస్తారని చెప్తున్నారు. అలాగే ఇక్కడ స్వామివారి కొన్ని తరాలుగా వాళ్ళ ఆ కోలేపల్లికి సంబంధించి వాళ్ళ వంశం పరంపరంగా చేసుకుంటూ వస్తున్నటువంటి మిత్రుడు ఉన్నాడు, అతనితో ఒకసారి మాట్లాడి. నమస్కారం, మీ పేరేం పేరు?
జగన్మోహన్ యాదవ్, కౌలపల్లి.
జగన్మోహన్. యా ఊరు మీది? కోలేపల్లి. అంటే ఎన్ని ఎన్ని తరాలుగా మీరు ఇది చేసుకుంటారు పాల పొంగు?
పెద్దోళ్ళు నీకు గుడి ప్రారంభమైనప్పటి నుంచి తరతరాల నుంచి మేమే చేస్తాం.
ఉమ్. ఉమ్, అంటే ఏం అది సెంటిమెంట్ ఏమి ఇక్కడ పాల పొంగులు పొంగించేటువంటి?
పోలు ఊరంతా బాగుండల్లా, ప్రజలంతా బాగుండల్లా, ఆ గెంటి మోళ్ళు అనేది గెరిటి పాలు వేసినా కూడా బాగా ఉంటుంది అని.
ఉమ్, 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 ఉమ్. అంటే మొత్తం ఇక్కడ సుమారుగా ఒక ఇరవై ముప్పై పొయ్యిలు ఉన్నాయి.
ఉన్నాయి.
అందరూ వస్తారా? మీ ఊరు వాళ్ళేనా వేరే ఊరు వాళ్ళు?
అందరూ లే మా ఊరు వాళ్ళే, ఉత్త గెంటి మోళ్ళు మట్టుకే గొల్లోళ్ళు,
ఓన్లీ మీ కోలే గొల్లోలు గంటి మూల అంటే మీ వంశస్థులు, మీ వంశస్థులు వచ్చి ఇక్కడ.
మా వంశస్థులు.
ఎక్కడన్నా ఉన్నా కదిరిలో ఉన్నా, ఇంకా వేరే ఊరికి పోయినా.
ఆహా. ఎన్ని ఎన్ని తరాలుగా వస్తున్నారమ్మా మీరు ఇక్కడ? మీ వంశస్థులు ఇక్కడ మీ అంటే మీరు చిన్ననాటి నుండి వస్తున్నారా ఇక్కడ ఈ పాల పొంగు?
మా మా పెళ్ళిళ్ళు అయినప్పటి నుండి, మా మామగారు ఉన్నప్పటి నుండి వస్తాం.
ఆ, మీ వంశం పరంపరంగా వస్తున్నారు. అంటే మీ వాళ్ళు మాత్రం, వేరే వాళ్ళు రారు ఇక్కడ, మీ వంశీకులు మాత్రమే.
వేరే వాళ్ళులే, మా వంశీకులు మాత్రమే ఆడ పాలు పొంగిచ్చేది.
ఉమ్. పాల అంటే ఈ పాల పొంగులు తర్వాత మీకు సెంటిమెంట్ ఏమి ఆనవాయి అంటే మీకు పాల పొంగులు చేస్తే మీకు మంచి జరుగుతుంది అనేటువంటి సెంటిమెంటా మీకు?
అంతే అంతేపా.
ఓకే. స్వామివారి యొక్క సేవలో వీళ్ళ వంశీకులే అంటే వీళ్ళ వంశానికి సంబంధించినటువంటి వ్యక్తులే కొన్ని తరాలుగా, కొన్ని వందల సంవత్సరాల నుండి కొన్ని తరాలుగా తరతరాలుగా ఆనవాయితీగా వీళ్ళు కోలేపల్లి వాస్తవ్యులు. మరి ఇక్కడ వచ్చి పాల పొంగులు స్వామివారు రెండు గంటలకు ఆసీనులు అవుతారు. మరి పాల పొంగులు అయిపోయిన తర్వాత స్వామి ఇక్కడ నుండి పార్వేట మహోత్సవానికి బయలుదేరుతారు.